నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఎవరైనా ఏం మాటలు మాట్లాడేటప్పుడు ఒక ఆధారం, ఒక ఎవిడెన్స్ తోటి మాట్లాడాలి. అది ఎమ్మెల్యేనైనా సీఎం అయినా ఎవరైనా సరే ఒక ఎవిడెన్స్ తోటి మాట్లాడాలి. అయితే వర్ధన్నపేట నియోజకవర్గ MLA KR Nagaraju గారు మాట్లాడుతూ KCR గారి ప్రభుత్వంలో ఆంధ్రోలు దోచుకున్నారో దోచుకోలేదో తెలియదు, కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం KCR కల్వకుంట్ల ఫ్యామిలీ దోచుకుందని ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి ఈ విషయాన్ని చూసుకున్న తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక ఏమంటాడు ఒకసారి ఆయన మాటలను వినండి.
తెలంగాణలో ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలని మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాక ఇక్కడ చూస్తే
సాధించట్ల మీ పాత్ర ఎక్కడ లేదు. నీళ్లు నిధుల గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. ఎందుకంటే ఇదే నియోజకవర్గంలో మీరు అధికారంలో వచ్చిన తర్వాత పోయిన ఎండాకాలంలో పొలాలు ఎండిపోతుంటే సుక్క నీళ్లు ఇవ్వలేని చరిత్ర మీది. ఏ ఎస్ఆర్ఎస్పి కెనాల్లో ఏ నీళ్లు పారించాలో ఎక్కడ నీళ్లు విడవాలో కూడా తెలియకుండా ఉన్న ఏకైక MLA KR Nagaraju గారు. మీ నియోజకవర్గంలో మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు వచ్చి ఇల్లంద దగ్గరలో ఉన్న ఎస్ఆర్ఎస్పి కెనాల్ 2 ద్వారా నీళ్లు విడిస్తే ఆకేరు వాగుల నిండి 20 రోజుల పాటు పూర్తి స్థాయిలో వరి సాగులోకి వచ్చే వ్యవహారాన్ని గత ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు ఒక్క ఫోన్ కాల్ చేస్తే నీళ్లు ఊరుకొచ్చింది. నీళ్లు నిధుల గురించి మీకేం తెలుస్తుంది? మళ్ళా ఏం తెలుస్తుంది మీకు? మీకేం తెలుస్తుందా? ఇంకా ఇంకోటి వినండి.
ఆంధ్ర నాయకులు దోసుకున్నారో లేదో తెలియదు, కానీ కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ రాష్ట్రాన్ని అడ్డుపెట్టుకొని దోసుకొని చివరికి మనకు తెలంగాణకు చిప్పచేతిలో ఇచ్చిపోయింది.
Without evidence how can you say like that? As a you are retired IPS officer, without evidence, without proofs, how can you say like that? ఎట్లా చెప్తారు మీరు? ఎట్లా చెప్తారు KCR గారు దోచుకున్నారు, కల్వకుంట్ల ఫ్యామిలీ దోచుకున్నది అని చెప్పే ముందు is there any evidence? Is there any evidence like this? At least white paper also, like this white paper also, this is the evidence which the KCR government looted the Telangana. You have to show the media, you have to expose it. అవన్నీ చేయాలి కానీ వితౌట్ ఎవిడెన్స్ ఎట్లా మాట్లాడతారు మీరు? కల్వకుంట్ల ఫ్యామిలీ దోచుకున్నది అనే దానికి మీ దగ్గర ఏమైనా అట్లీస్ట్ ఒక ఆధారం ఉందా? ఆధారం లేదు. మీరు ఎట్లా చెప్తారు? ఆంధ్రలో దోచుకున్నారో దోచుకోలేదో తెలియదట. తెలియనప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యేగా కంటెస్ట్ అయ్యే అర్హత కూడా ఫస్ట్ లేదు. తెలంగాణ మీద గ్రిప్ ఉండాలి, తెలంగాణ మీద సోయి ఉండాలి. తెలంగాణను దోచుకున్నది ఎవరు, తెలంగాణను దాచుకున్నది ఎవరు, తెలంగాణను అభివృద్ధి చేసింది ఎవరు, ఇది కూడా కొంచెం తెలిసి ఉండాలి. ఆంధ్రలో దోచుకోలేదా? నీకు తెలియకుంటే అది నీ విజ్ఞతకి వదిలేస్తారు, అది మీకు జ్ఞానం లేదని వదిలేస్తారు, అంతే తప్ప ఈరోజు నోటికొచ్చింది కదా, ఏదో గాంధీ భవన్లో కూర్చొని ప్రెస్ మీట్ మాట్లాడే ఛాయిస్ వచ్చింది కదా అంటే ఇష్టానుసారంగా ఆరోపణలు చేస్తే ఎవరు ఊరుకుంటారు? మీ మీద లీగల్ యాక్షన్ కూడా తీసుకోవచ్చు. ఏ విధంగా అయితే బండి సంజయ్ గారు ఇదే విధంగా ఆరోపణలు చేశారో ఆయన మీద యాజ్ టీజ్గా ఆయన హైకోర్టు నుంచి KTR గారు ఆయనకి నోటీసులు పంపించడం జరిగింది, లీగల్ నోటీసులు పంపించడం జరిగింది. అయితే మీరు ఎట్లా మాట్లాడతారు? మీ దగ్గర ఎవిడెన్స్ లేదు కదా. మీరు ఒక తెలంగాణ రాష్ట్ర పౌరులు మొదలు తెలంగాణ రాష్ట్ర గొప్పతనం గురించి పొగడుకోవాలి, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడుకోవాలి, తెలంగాణ రాష్ట్రాన్ని లూటీ చేసింది ఎవరో అది తెలుసుకోవాలి. లూటీ అయిన తర్వాతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. గౌరవనీయులు శాసనసభ్యులు KR Nagaraju గారు ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. దోచుకున్నారో దోచుకున్నారో తెలియలేదంటే తెలియలేనప్పుడు ఎమ్మెల్యేగా ఉండి ఎందుకు అని నేను అంటున్నా. ఎమ్మెల్యేగా ఉండి ఎందుకు తెలియకుండా తెలుసుకోవాలి. నేనేమంటున్నా, వితౌట్ ప్రూఫ్స్ తోటి మనం ఏమైనా మాట్లాడితే నోటీస్ వస్తున్నాయా లేదా? అదే తీరుగా ఇంకొన్ని మాటలు మాట్లాడుతారు వినండి.
సో దాన్ని ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు ఇద్దరు కూడా జోడెద్దుల్లాగా కష్టపడుతూ
ఎంత మాట అన్నాడా, ఇంత గొప్ప మాట అంటాడా? పోయి పోయి జోడెద్దులు అని చెప్పిండు. మన తెలంగాణ రాష్ట్ర రెండో గౌరవ ముఖ్యమంత్రి ఎంతో కొట్లాట తర్వాత, ఎంతో 420 మాటల తర్వాత, ఝూటా మాటలతోటి 420 హామీలతోటి ఆయన అధికారంలోకి వస్తే, ఆయన మూడు రంగుల ఉద్యమకారుడు, ఊకూకనే రాలే బిడ్డ కూసున సీటు ఎగిరించి తొక్కుకుంటొచ్చిన ఒక్కొక్క మెట్టు అనుకుంటూ అంత గొప్పగా పాటలు రాయించుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని అదే మైకంలో ముంచుతూ ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని వదిలి ఈరోజు ఢిల్లీలో నిత్యం నిదర్శన పూజలు చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మా గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని పట్టుకొని ఏమన్నాడయా, జోడెద్దులు అన్నాడు. అయ్యో గాచారం అంటే ఎట్లా అయిపోయిందంటే వాళ్ళ సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఈరోజు ఒక రేవంత్ రెడ్డి గారిని గౌరవంగా సంబోధించుకుంటలేడు. జోడెద్దులు అన్నాడు. జోడెద్దులు ఎందుకు? మంచిగా రాజరికంగా ఒక శిబి చక్రవర్తో, లేకుంటే ఛత్రపతి శివాజీయో, లేకుంటే తెలంగాణ రాష్ట్ర గణపతి దేవుడనో, లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో రాజులు అంతరించిన రాజ్యాల రాజుల పేరు తలుచుకుంటే ఏమైంది? జోడెద్దులు ఎందుకు వచ్చింది? తెలంగాణ రాష్ట్రం సిప్ప చేతులు పెట్టిల్లా? ఎవరి చేతులు చిప్ప పెట్టిల్లు? KCR గారు 10 ఏళ్ళ అభివృద్ధి దాఖలేందో నేను ప్రతి చోట చూపెడతా. KR Nagaraju గారికి ప్రతి చోట నేను చూపెడతా. మీరు నాకు చూపించగలరా? తెలంగాణ రాష్ట్రంలో ఏ వ్యవస్థలో KCR గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల చేతిలో చిప్ప ఎక్కడ పెట్టారో KR Nagaraju గారు చూపెట్టగలరా? చూపెట్టలేరు. మరి ఎందుకు మాట్లాడతారు? వర్ధన్నపేట నియోజకవర్గంలో ఒక నెల రోజుల నుంచి ఏమైతుందో మీకు తెలుసా? ఒక నెల రోజుల నుంచి ఏ యూరియా షాపుల దగ్గర యూరియా షార్టేజ్ ఏర్పడింది మీకు తెలుసా? దాని గురించి మీరు ఎప్పుడైనా స్పందించారా? దాని గురించి మీరు ఎప్పుడైనా బయటకు వచ్చి ఆ యొక్క రైతాంగం వారిని అధైర్యపడకండి, పైనుంచి యూరియా వస్తలేదు, మాతో ఎట్లాగో శాతం కావట్లేదు, పైనుంచి కూడా యూరియా ఇస్తలేరు, గతంలో ఉన్నప్పుడు KCR గారు ఒక్క ఫోన్ కాల్ తోటి 28 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెప్పించిండు, మేము పక్క రాష్ట్రాలకు అమ్ముకుంటున్నాం అనే ముచ్చట మీరు రైతుల దగ్గరికి వచ్చి వాళ్ళతో ప్రస్తావించడో లేకుంటే వాళ్ళతో మాట్లాడో ఈ విషయాలు ఏమైనా చేయాలి కదా. మీరు కదా రాష్ట్ర రైతుల చేతుల చిప్పలు పెట్టింది మీరు.
ఈరోజు రాష్ట్ర రైతులని అడుక్కునేలా చేసింది మీరు. ఎట్లా మాట్లాడతారండి KR Nagaraju గారు? సిప్ప చేతులు పెట్టిండని మళ్ళీ అట్లా అట్లా వచ్చిర్రు, అట్లా అట్లా పొగిడినట్టు వచ్చిర్రు. మళ్ళీ ముఖ్యమంత్రిని భట్టి విక్రమార్క గారిని పట్టుకొని జోడెద్దులు అన్నారు. ఇంకేముంది, ఉన్న పరుగు గాడిని బాయ్.
ఈ రాష్ట్రాన్ని, ఈ యొక్క దివాలా తీసిన రాష్ట్రాన్ని, ఆర్థిక వ్యవస్థను ఒక సక్రమంగా నడుపుకుంటూ ముందుకు వెళ్తూ ఏదైతే వాగ్దానాలు చేసిందో వాగ్దానాలను, 6 గ్యారంటీలను ఒక్కొక్కటి సరి చేసుకుంటూ ఇచ్చుకుంటూ ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా ఇందిరమ్మ ఇల్లు చాలా ప్రాముఖ్యత. ఒక సొంత గూడు కలగాలి,
ఇందిరమ్మ ఇండ్లు మొదటికి ఆగిపోయింది, ఇందిరమ్మ ఇండ్లు మొదటికి ఆగిపోయింది. ఆ తర్వాత ఇప్పుడేదో సార్ గారు తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గురించి ఏదో మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం 20 నెలల్లో ఏర్పడిన అప్పు కాంగ్రెస్ పార్టీ వల్ల అక్షరాల 2 లక్షల కోట్ల రూపాయలు. ఏది ఈ 20 నెలలు మాత్రమే. ఆ డబ్బులు ఏ బొక్కలో పోయినా తెలియదు, ఏ సందులో పోయినా కూడా తెలియదు. తెలంగాణ రాష్ట్రం నుంచి వెలువడే నిధులు ఆదాయం ఎటు పోతుందో కూడా తెలియదు. తెలంగాణ రాష్ట్రానికి వచ్చే అప్పు, తెలంగాణ నుంచి కింద నుంచి వచ్చే పన్నులు గిన్నులు అన్నీ ఎటుపోతున్నాయో కూడా తెలియదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రము నెలకు 4 సార్లు ఢిల్లీకి పోతుండు, వేలాను కోట్ల రూపాయలు తగిలేస్తున్నాడు. ఎక్కడెక్కడ ఏదనేది ఫుల్ ఎవిడెన్స్, ఎక్కడ పడితే ఆడ ఎవిడెన్స్ ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదేది చేసిండో అవన్నీ ఈ రోజు ఉన్నాయి. అయినా కూడా తెలంగాణ రాష్ట్రం లూటీ అయిపోయింది, దివాళా తీసిన రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి సర్దుతున్నాడు. చెప్పడానికి మీకు ఎట్లా అనిపిస్తుంది నాకు అర్థం కావట్లేదు. ఎట్లా సర్దుతున్నాడు? రైతులకు రైతు బంధు ఇవ్వలేదు, రైతులకు రైతు రుణమాఫీ పూర్తి కాలేదు, 6 గ్యారెంటీలు ఒక గ్యారెంటీ కూడా అమలు కాలేదు, ఒక ఫ్రీ బస్ తప్ప మిగతాది ఏది కూడా దిక్కు దివాళా లేకుండా పోయింది. నిజానికి వాళ్ళ వాళ్ళ సొంత నియోజకవర్గాన్ని సోయి లేకుండా వదిలేసిన ఈ రోజుల్లో KR Nagaraju గారు మాట్లాడుతా అంటే విడ్డూరం అనిపిస్తుంది నాకు. మీ నియోజకవర్గంలో ఎన్ని సమస్యలు ఉన్నా బయట పెట్టాలా? మీ నియోజకవర్గం తరపునే ఇందిరమ్మ ఇండ్ల పథకాల్లో ఎంతోమంది చాలా వరకు నా దగ్గర బాధితులు వచ్చిండ్రు. ఏమని? ఇందిరమ్మ ఇండ్లలో 2000 రూపాయలు ఇచ్చిన, 5000 రూపాయలు ఇచ్చినాం, మా పేరు రాసుకున్నారు, తీరా చూస్తేనేమో వేరే వాళ్ళ పేరు మీద ఇండ్లు వచ్చిందని చెప్పిర్రు. ఇట్లాంటి ఎన్నో KR Nagaraju గారి యొక్క కాన్స్టిట్యున్సీలో వినబడ్డ సమస్య, దాన్ని బయట కూడా పెట్టలే నేను. ఎందుకంటే ఒక టైం వస్తుంది, ఆ టైం బట్టి అన్ని బయటికి తీద్దామనే ఆలోచనతోటి అట్లనే ఆగాం. అదేవిధంగా ఇంకో ముచ్చట చూద్దాం.
ఇల్లు ఉండాలనేది ఒక సామాన్యుడి యొక్క హక్కు అది. అందుకే ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరాగాంధీ యొక్క, స్వర్గీయ ఇందిరాగాంధీ యొక్క ఒకటే నినాదం, గరీబీ హటాओ రోటీ కపడా ఔర్ మకాన్. అంటే బీదత్వాన్ని పారదోలాలి.
ఇందిరమ్మ గారి యొక్క హయాంలో అని ఉంటారు. కానీ మీ స్లోగన్స్ ఏంటో తెలుసా? గరీబీ బడావో హమారా జేబు భరావో అన్నట్టుగా ఉంది వ్యవహారం కాంగ్రెస్ పార్టీ వాళ్ళది. గరీబీ బడావో హమారా జేబు భరావో అన్నట్టుగా మీ కాంగ్రెస్ పార్టీ హయాంలో మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు అనేది ఇక్కడ అవుపడతా ఉంది.
రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారంగా రోటీ కపడా ఔర్ మకాన్, ఇవ్వవలసిన బాధ్యత, అంటే ఇల్లు, కూడు గుడ్డ ఇల్లు ఇవ్వవలసిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తెలంగాణలో ప్రజాపాలన వచ్చింది. దాన్ని దృష్టిలో ఈరోజు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున ఇవ్వడం జరిగింది. అన్నీ ఇప్పుడు రూఫ్ లెవెల్లో.
అయితే నేను ఓవరాల్గా ఒకటే చెప్తా, KR Nagaraju గారు ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే వర్ధన్నపేట కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో 119 స్థానాలు ఉన్నాయి. ఆ 119 స్థానాల మొదటి స్థానం ఏదైనా ఊడేది ఉందా అంటే అది వర్ధన్నపేట నియోజకవర్గంలోనే. KR Nagaraju గారికి మద్దతుగా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఓటేయరు. మీ యొక్క అభివృద్ధి సంక్షేమ బాటలు, మీ అభివృద్ధి పనులు అనేది ఇక్కడ లేదు. ఇక్కడ వర్ధన్నపేటకు వర్తించలేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని జరిగిన అభివృద్ధి పనులు మాత్రమే అవపడుతున్నాయి. మీ హయాంలో ఇంకా ఏమేం అభివృద్ధి జరగాలి, ఎక్కడెక్కడ ఇసుక దందా జరుగుతుంది, ఎక్కడెక్కడ మీ ఆధ్వర్యంలో ఏమేమి నడుస్తుందో విత్ ఎవిడెన్స్ తోటి మీ హయాంలో మీరు మీ నియోజకవర్గాన్ని వదిలేసి రోడ్లు లేని ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి కూడా రోడ్లు కూడా పడని ఆ మట్టి రోడ్లు అట్లనే ఉన్నాయి. వాటిని కూడా అన్నీ కళ్ళగట్టినట్టుగా మనశ్శాంతిగా ప్రశాంతంగా మనం తెలంగాణ సమాజానికి చూపించే ప్రయత్నం చేసుకుందాం. KR Nagaraju గారికి ఆంధ్రలో దోసుకున్నది కనబడలేదట, తెలంగాణలో దోసుకున్నది మాత్రమే కనబడిందట. మరి గది కూడా ఎవరు ఎట్లా దోసుకుంటుండు, ఎవరు ఎట్లా చేస్తుండు, మరి ఎవరి నియోజకవర్గాన్ని ఎవరు వదిలేసిళ్ళు, ఆ నియోజకవర్గ పరిపాలన ఏంది, అక్కడ ప్రజల సమస్య ఏంది అనేది కంప్లీట్గా బయటపెడదాం. ఇక్కడ మనకు సమస్యల పరిష్కారం కావాలి. అక్కడ KR Nagaraju గారు తమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారా లేదా ఒకటి. Then Andhra దోచుకున్నది అనేది మీరు స్టడీ చేయాలి. అంటే మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంత గొప్పలో తెలుసా? మా తెలంగాణ గురించి తెలియకున్నా, మా తెలంగాణకు ఎవరు ద్రోహం చేసిండో వాళ్ళ గురించి తెలుసుకోకున్నా, ఏం తెలియనోడు వచ్చి నిలబడ్డా కూడా మా తెలంగాణ వాళ్ళు బంపర్ మెజార్టీతో గెలిపిస్తారు. ఆ గొప్ప అదృష్టం మా తెలంగాణ ప్రజలకు అట్లా కలిగి ఉంది. అందుకనే KR Nagaraju గారు కల్వకుంట్ల కుటుంబం దోసుకుందని చెప్తున్నాడు, కానీ ఆంధ్ర దోసుకుందో దోసుకోలేదో చెప్పగానే నాకెందుకో ఈ వీడియో చేయబుద్దయింది.